వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిక మురళీధర్ చిల్లకూరు పోలింగ్ బూత్ ను సందర్శించేందుకు వెళ్లగా అక్కడ టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో వాగ్వాదం మొదలైంది. ఎమ్మెల్యే అభ్యర్థులు పోలింగ్ బూత్లను సందర్శించవచ్చు అనే కనీస అవగాహన లేని కొందరు టీడీపీ నాయకులు దురుసు ప్రవర్తనే గొడవకు దారితీసినట్లు సమాచారం. కొంతమంది వైసీపీ శ్రేణులపై టీడీపీ శ్రేణులు బాహాబాహీకి దిగడంతో పరిస్థితి ఉధృతంగా మారింది. విషయం తెలుసుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ చిల్లకూరు పోలింగ్ బూత్ కు వస్తున్నట్లు తెలియడంతో భారీగా టీడీపీ మద్దతుదారులు చిల్లకూరుకు చేరుకున్నారు. కళ్ల ముందే పోలింగ్ బూత్ల వద్ద కర్రలతో కొట్టుకుంటున్న పోలీసులు అలా నిలుచుని చూస్తూ ఉండిపోవడం వల్ల పలు విమర్శలకు తావిస్తోంది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరిక మురళీధర్ చిల్లకూరు పోలింగ్ బూత్ ను సందర్శించేందుకు వెళ్లగా అక్కడ టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. దీంతో వాగ్వాదం మొదలైంది. ఎమ్మెల్యే అభ్యర్థులు పోలింగ్ బూత్లను సందర్శించవచ్చు అనే కనీస అవగాహన లేని కొందరు టీడీపీ నాయకులు దురుసు ప్రవర్తనే గొడవకు దారితీసినట్లు సమాచారం. కొంతమంది వైసీపీ శ్రేణులపై టీడీపీ శ్రేణులు బాహాబాహీకి దిగడంతో పరిస్థితి ఉధృతంగా మారింది. విషయం తెలుసుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పాశం సునీల్ కుమార్ చిల్లకూరు పోలింగ్ బూత్ కు వస్తున్నట్లు తెలియడంతో భారీగా టీడీపీ మద్దతుదారులు చిల్లకూరుకు చేరుకున్నారు. కళ్ల ముందే పోలింగ్ బూత్ల వద్ద కర్రలతో కొట్టుకుంటున్న పోలీసులు అలా నిలుచుని చూస్తూ ఉండిపోవడం వల్ల పలు విమర్శలకు తావిస్తోంది.